ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
తయారవుతాయి, వాళ్ళ గుణాలు ఎలా తయారవుతాయి, వాళ్ళ అరిషడ్ వర్గాలు ఎలా తయారవుతాయి.
అవునండి. అవునండి.
ఈ అవినాభావ సంబంధం పెట్టిన తేడా కరెక్ట్గా ప్రకృతికి ఇక్కడ ఈ మానవులకి ఇప్పుడు మిగతా జీవరాశులు జరుగుతూ ఉండాలి, అది మిగతా కూడా పట్టించుకోవు,
ఆ! అవును. అవునవును. ఆ ఆ సమయంలోనే ఆ జీవరాశులు ఏకం అవ్వటము, ఆ సంతానోత్పత్తి జ జరుగుతాంది. అది మనకు తెలియకుండానే జరుగుతాందదక్కడ.
అక్కడ జరుగుతా.
కానీ మనకు పూర్వము మన పెద్ద త పెద్దలు నిర్ణయించిండేది ఇప్పుడు పూర్తిగా మర్చిపోయి మన మానవుల్లో ఇప్పుడు మారిపోయింది పూర్తిగా.
ఆ అందుకే ఈ ఇప్పుడు తేడాలు వచ్చేసినాయి
అవును.
ఆనాడు. ఎందుకంటే ఇక్కడ ప్రకృతి కాలము ధర్మంగా ఏ ఏ సమయానికి ఏం జరగాల అనేది కరెక్ట్గా జరిగితే దానికి అన్వయించుకొని మానవుడు ఎప్పుడైతే కరెక్ట్గా వెళ్తున్నాడో
అవునైనా.
కాలానుగుణంగా, అప్పుడు ఆ కాలము ఇప్పుడు ఈ మానవుడికి ఆ సహాయపడతా ఉంది.
అవునైనా. అవునైనా.
అక్కడ ఏం అందుతా ఉండాయో ఈ మానవుడికి అందుతా ఉండాయి. అక్కడ ఏ విధంగా అన్ని ఆ శక్తి సామర్థ్యాలు ఎలాగెలాగుతా ఉన్నాయో ఆ పంచభూతాలకి అదే విధంగా ఈ ఈ మానవుడికి కూడా కలుగుతా ఉండాయి.
ఆ! హ్మ్. అవును. అవునైనా.
అప్పుడు దానికి తగినట్టుగానే ఆ బిడ్డలు కూడా ధర్మవంతులుగా,
అవునైనా.
సత్యవంతులుగా, ఒక న్యాయవంతులుగా, అంటే ఆ జీవన, ఎందుకంటే ఇక్కడ అక్కడ తేడా లేదు.
అవునైనా.
ఇక్కడ భగవంతుడు వీటి పట్ల ఎలాగైతే సమంగా అందిస్తున్నాడో ఆ సమస్థితి ఈ మానవుల్లో కూడా వచ్చింది.
అవును. ఆ! అవునైనా.
ఈ సమస్థితి అనేది మనము కాలానుగుణంగా ఎప్పుడైతే నడుచుకున్నామో ఆ కాలానికి ఆధారమైనటువంటి భగవంతుడు ఏ రకంగా అయితే ప్రకృతిబద్ధంగా సహజ స్థితిలో నడిపిస్తా ఉన్నాడో, సమంగా అన్ని అందిస్తా ఉన్నాడో, అటువంటి సమత్వము సహజ స్థితి ఈ మానవుల్లో కూడా కలుగుతుంది.
అవునైనా. అవును. అవునైనా. అవునైనా. అవునైనా.
ఇప్పుడు అటువంటి సహజ స్థితి, సమాన స్థితి ఇప్పుడు మనం ఆలోచన చేస్తే మనలో ఉందా లేదంటే
అవునైనా.
లేదనే వస్తుంది.
అవును. అవునైనా. లేదు.
ఎందుకంటే దానికి అనుగుణంగా మనము నడుచుకోలేదు కాబట్టి,
అవునైనా.
ప్రకృతి బద్ధంగా మనం నడుచుకోలేదు కాబట్టి, కాలానుగుణంగా నడుచుకోలేదు కాబట్టి,
అవునైనా.
ఆ సహాయ సహకారాలు మనకు సరిగా అందని దానికి
అవునైనా.
వాటికి మనకు వ్యత్యాసం ఉంది కాబట్టి
అవునైనా.
ఇప్పుడు మన ఆ ప్రభావము మన వాసనల మీద పడుతుంది, మన అంతరేంద్రియాల మీద పడుతూ ఉంది, అరిషడ్ వర్గాల మీద పడుతూ ఉంది, మన గుణాల మీద ప్రభావం పడుతూ ఉంది, మన తత్వాల మీద ప్రభావం పడుతూ ఉంది.
అవునైనా. అవునైనా. అవును. అవును.
అందుకు ఇప్పుడు ఆ మనస్సు అగమ్య గోచరంగా మారిపోయింది.
అవునవునైనా.
ఏది సత్యము, ఏది అసత్యము, ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము, ఏది నిజము, ఏది అబద్ధం తెలుసుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇక్కడ సమంగా లేదు కాబట్టి,
అవునైనా.
ప్రకృతి బద్ధంగా మానవుడు దానికి లయపడి జీవించలేదు కాబట్టి,
అవునైనా.
ప్రకృతి బద్ధంగా తాను జీవించలేదు కాబట్టి, ప్రకృతిని వేరు చేసేసి తాను ఇష్టానుసారంగా జీవిస్తున్నాడు కాబట్టి,
అవునైనా.
అక్కడ ఆ ప్రకృతి లయులు ఇద్దరు కలవలేదు కాబట్టి,
అవునైనా.
ఆ స్త్రీ పురుషులు ఇద్దరు సమ, అంటే పరమాత్ముడు ప్రకృతి కలవకపోతే ప్రకృతి ఎలా జరుగుతుంది?
అవునైనా.
వారు ఇరువురు వేరైపోతే అక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది? ఆ ఆ తల్లి ఏమైనా చేయగలుగుతుందా? మళ్ళీ శక్తి ఇవ్వకపోతే
అవునైనా. అవునైనా.
మొత్తం స్తంభించిపోయి పాడైపోతా ఉండా.
అవునైనా.
ఇప్పుడు ప్రకృతిలో ఎలా ఉన్నాడు పరమాత్ముడు?
అవును.
ఎక్కడైనా కనపడుతున్నారా?
ఆ! లే
నిరాకారంగా ప్రతి దానికి శక్తిని ఇస్తా ఉన్నాడే కానీ ఎనభై నాలుగు జీవరాశులకి, ఆ
అవునైనా.
పంచభూతాలకి, ఇప్పుడు సూర్యచంద్రాదులకి, మనకు అంటే మనలో ఉండే ఇప్పుడు ఏవైతే మాట్లాడుకున్నామో వాటన్నిటికీ,
అవునైనా.
సృష్టి స్థితి లయకి, జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థలకు
అవునైనా. అవునైనా.
ఏవైతే మనకు ఆధారంగా ఉండే వాటికి అన్నిటికీ ఆయన శక్తి ఇవ్వకపోతే, ఆ చైతన్య శక్తి ఇవ్వకపోతే మనుగడ అనేది ప్రకృతికి లేదు.
అవును. అవును. అవునైనా.
వాళ్ళిద్దరు వేరు వేరు అయిపోతారు.
అవునైనా.
ఇప్పుడు అక్కడ ఒకటిగా ఉండారు కాబట్టే కదా ఇప్పుడు అన్ని జరుగుతూ ఉండేది.
అవునైనా.
ఇప్పుడు అదే విధంగా ప్రకృతికి జీవరాశులకు సంబంధం ఉంది.
అవునైనా.
వారి ఇరువురికి అక్కడ సంబంధం ఉన్నట్టుగా జీవరాశులకు కూడా అదే విధంగా ప్రకృతి బద్ధంగా ఈ జీవరాశికి అనుబంధం ఏర్పడింది.
అవునైనా. అవునైనా.
ఎందుకంటే వాటికి వల్లనే ఈ జీవరాశి పుట్టినాడు కాబట్టి.
అవునైనా.
ప్రకృతికి ఎలా ఇప్పుడు శక్తిని అందిస్తా ఉన్నాడు, ఇప్పుడు ఈ జీవరాశులకు కూడా ఆ శక్తిని ఇస్తా ఉన్నాడు.
అవునైనా.
కంటిన్యూయేషన్ ప్రకృతి నుండే ఈ జీవరాశికి కూడా అందబడతా ఉంది. ఈ జీవరాశికి అందబట్టే లోపల ఉండే వాటికి అన్నీ కూడా అందబడతా ఉంది.
అవునైనా. అవునైనా.
అన్ని ఈ విధంగా సమస్థితిలో వాళ్ళు అందిస్తూ ఉంటారు.
అవునైనా.
ఇప్పుడు ఇక్కడ సమంగా వాళ్ళు ఒకరికొకరు ఈ స్త్రీ పురుషులు ఎప్పుడు నిరంతరంగా కలిసే ఉంటారు.
అవునైనా.
ఆ ప్రకృతి లయులు అంటే ఆ ఆ శివపార్వతులు ఎలా అయితే సమస్థితిలో ఉండారో అదే విధంగా సమంగా ఉండి మనకు అన్ని అందిస్తూ ఉంటారు.
అవునైనా.
ఇప్పుడు మనము ఆ విధంగా ఈ ప్రకృతి అనే దీనికి మనకు
అవునైనా.
ఈక్వల్గా మనం ఆ విధంగా నడుచుకున్నామంటే లేదు.
అవునైనా.
కాలానుగుణంగా మనం నడవలేదు.
అవును. అవునైనా.
ఆ కాలాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాము.
అవునైనా. అవునైనా.
కాలానికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నాము.
అవునైనా.
ఇప్పుడు కాలానికి వ్యతిరేకమైన పనులు చేసినప్పుడు కాలానుగుణంగా వచ్చినటి ఇంకా వస్తాయి. ఇంకా అటువంటి సంక్షోభంలో మనం కూడా పడిపోతాం కదా.
అవునైనా.
అప్పుడే కదా మనకు భూమి రూపకంగా సంభవించినటివి వస్తాయి. దాని గుండా మనము అనుభవించాల్సి వస్తుంది.
అవునైనా.
నీటి గుండా అనుభవించాల్సి వస్తుంది, అగ్ని గుండా సంభవిస్తాయి, వాయువు గుండా సంభవిస్తాయి, ఆకాశం గుండా సంభవిస్తాయి.
అవునైనా.
ఎందుకంటే దానికి అనుగుణంగా మనం నడవలేనప్పుడు దాని రూపకంగా మనం శిక్షింపబడతాము.
అవును. అవునైనా.
ప్రకృతి పరంగా, పంచభూతాల పరంగా మనము తిరిగి ఎప్పుడైతే అనుగుణంగా నడవలేదో వాటి ద్వారా శిక్షింపబడతాము.
అవును. అవునైనా. <chuckles> అదే ఇట్లా భూకంపాలు, ఈ ప్రళయాలు, ఇట్లా వాయు రూపంగా ఈ మధ్య వచ్చిన జబ్బులు, ఇట్లా ఈ పంచభూతాల ద్వారానే మనకి విపత్తులు వచ్చి జన నష్టం అంతా జరుగుతుంది అనేది తెలుసుకోగలిగాను.
ఆ అదే మనం దేని రూపకంగా పాపకర్మ చేసి ఉంటామో ఆ రూపకంగా పోతాం.
ఓ అవును.
ఏ రూపకంగా మనము కాలానికి అనుగుణంగా నడవలేదు,
అవునైనా.
ఇప్పుడు ఆ అక్కడ ఆ కాలానికి నడవక ఎప్పుడైతే పాపకర్మ చేసినామో
అవునైనా.
కంపల్సరీగా అనుగుణంగా నడవలేదంటే ఇంకా పాపకర్మ చేసినట్టే.
అవునైనా.
ఎప్పుడైతే పాపకర్మ చేసినామో ఈ పాపులంతా కూడా ఒక చోట చేరస్తాడు.
అవునైనా.
ఇప్పుడు మనకు తెలియదు అది. మనమేమో ఇప్పుడు ఉత్తములుగా మంచివాళ్ళుగా ఉండొచ్చు.
అవును అవును.
మనకు ఇప్పుడు అటువంటి సావాసం చేసి అటువంటి వాసనలు మనలో తెచ్చుకున్నాం కాబట్టి ఈ వాసనలు కలిగిన ఈ కర్మలకు తగినట్టుగా పాపకర్మ చేసిన వాళ్ళంతా కూడా మనకు తెలియదు కదా.
అవును.
ఎందుకు ఈ పది మందిని అంటే ముందు పూర్వము ఈ పది మంది ఆ పాపకర్మ చేసిన వాళ్ళు ఇప్పుడు ఒకటి చేసినట్టు ఒక చోట.
అవునైనా.
ఇప్పుడు ఆ రూపకంగా ఇప్పుడు భూకంపంలో తోసేస్తాడు. ఆ భూమికి చేసిన నష్టపరిహారం.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు నీటికి చేసిన పరిహారము వరదల గుండా ఆ నీటి ద్వారా మనము పోవాల్సి వస్తుంది.
అవునైనా.
ఆ రకంగా పరిహారం జరగాలి ఆ పాప.
అవునైనా.
ఇప్పుడు అగ్ని ప్రమాదాలు
అవునైనా.
వాటి గుండా పోవాల్సినటివి పంపించేస్తాడు. ఎందుకంటే ఆ రకంగా మనం చేస్తున్నాము.
అవునైనా.
అది మనము ఎన్నో జీవరాశులకి ఆహారం పెట్టంది కూడా ఆహారం అందించకుండా స్వార్థ బుద్ధితో మనం చేసేటువంటి కూడా
అవునైనా. అవునైనా.
ఆ క్షోభ క్షోభ కలిగించి క్షోభింపబడేటట్టు చేసి పలు రకాలుగా అనేక జీవరాశులకు మనం ఇబ్బంది పెట్టినాము.
అవునైనా.
ఆ రకంగా పెట్టినప్పుడు ఆ అగ్ని ద్వారా తాను పాప పరిహారం చేసేస్తాడు.
అవునైనా.
ఇప్పుడు మనసును పలు రకాలుగా ఇబ్బందులు పెట్టి మనసు ద్వారా అనేక జీవరాశుల్ని అనేక మనసుల్ని మనము మానవుల్ని ఎవరైతే ఎదుట ప్రతి మనసును మనం ఇబ్బంది పెట్టుంటామో
అవునైనా.
ఇప్పుడు వాయు రూపకంగా వచ్చి బంధించేస్తాడు.
అవునైనా.
అందుకే మనకు ఎక్కువ భాగము మనకు అలా ఊపిరితిత్తులని, గుండె గుండె నొప్పిని,
అవునైనా.
గుండెకి సంబంధించినటువని,
అవునైనా.
ఆ మనసు అన్నది మనసు ఆహా ఇది వాయువుకి సంబంధించినట్టు.
లివ్ అదే లివర్ ఆ! వాయువు వాయువుకి సంబంధించి. అవును.
ఆ మనసు అన్నది దేనికి సంబంధం ఉంటుందో
అవును.
ఇప్పుడు ఆ మానసికంగా మనసు ద్వారా ఇప్పుడు వాయువు గుండా ఎక్కడైతే పెట్టుంటాడో ఇప్పుడు ఆ వాయు సంబంధమైనటువంటి జబ్బులు పుట్టించి
అవునండి.
లోపల పుడతాయి, ఇప్పుడు బయట నుంచి సంభవిస్తాయి.
అవునండి.
ఇప్పుడు వాయు స్తంభన, ఇప్పుడు మొన్న కరోనా, వాయు సంబంధము, ఇవన్నీ కూడా మనసుకు చేసినటువంటి పాపకర్మలు.
అవునండి.
పాపకర్మ ఏ రూపంగా నవ్వుతూ తగులుకుంటుంది. మనం అనుకుంటాము ఏదో మనం మాట్లాడేసినాము పాని, మనం మాట నెగ్గించుకున్నాము, మనం గెలిచినాము, వాళ్ళని దబాయించి అనిచేసినాము, అరిసినాము, పట్టినాము, మనం ఎట్టయితేమి మనం ఇదన్నా, కానీ ఆ ఎదురుగా మనసు బాధపడింది.
అవునండి. అవునండి.
కానీ ఇప్పుడు ఆ మనసు ద్వారా కంపల్సరీగా మనకు శిక్ష అనేది అది మన ఒంటిలో పుడుతుంది, బయట ప్రకృతి రూపంగా పుట్టుతుంది, దాన్ని చేయాల్సినట్టు చేసేస్తుంది.
అ అవునండి.
ఇంకా అదే మాదిరి ఇప్పుడు ఇంకా ఆకాశము, ఆకాశానికి సంబంధించినటివి ఇంకెక్కడ అంటే మన తలలోనే పుడతాయి. ఇప్పుడు మన తలలోనే పలు రకాలుగా పుడతా ఉన్నాయి.
అవునండి.
ఆ తలలో పుడితేనే కదా మనకు ఆ ఈ మూర్ఛ వ్యాధులు, పెరాలసిస్లు, తర్వాత మతి లేకుండా పోవడము, మర్చిపోవడాలు, జ్ఞానం లేకుండా పోవడాలు, మందబుద్ధి కలగడాలు,
అవునండి. అవునండి.
ఆ మాట్లాడకుండా పోవడము, వినకుండా పోవడము, చూడకుండా పోవడము,
అవునండి.
ఆ రుచులు తెలియకుండా పోవడము, ఆహారం సరిగా అయింది తీసుకోలేకపోవడము,
అవునండి.
సరైన మాటలు రాకపోవడము, సరైన మాటలు చెప్పలేకపోవడము,
అవునండి.
ఈ మొత్తము ఆకాశంలో మనం చేసిన ఒక ఈనాడు తెలివితేటలతోనూ జ్ఞానంతోనూ ఇంకొక జీవరాశికి మనం నష్టం కలిగించినప్పుడు ఈ రకంగా మన ఆకాశ భాగం అన్నది మొత్తం దెబ్బతింటది.
అవును. అవునండి. అవునండి.
ఇప్పుడు ఇన్ని దెబ్బతీసిన వాడికి ఇప్పుడు తారకం ఎట్లా పనిచేస్తుంది? తను తారకం ఉండదు, తను ఎలా చేయగలుగుతాడు?
అవును.
ఈయన పాపకర్మ ఎంత మూట కట్టుకున్నాడు కదా,
అ అవునైనా.
పాపకర్మను ఎంత మూట కట్టుకునేవాడికి ఇప్పుడు తారకం పని చేయాలంటే ఎట్లా పని చేస్తుంది?
అవునైనా.
పట్టుకోలేడు. పని చేస్తుంది, తారకం పని చేస్తుంది, తను పట్టుకోలేడు.
అవును. అవునైనా.
ఎక్కడ ఏది పోయేవాళ్ళన్నా తన పాపకర్మ అడ్డు వస్తాము.
అవునైనా.
అందుకు తెలివితేటలు ఉన్నాయని మనం ఎట్లంటే దాన్ని అట్లా వాడకూడదు.
ఆ! అవును నాయనా. అవును నాయనా.
ఇప్పుడు అదే కదా మనకు అడ్డుపడతా ఉంది.
అవును నాయనా.
అదే ఇప్పుడు మనము పంచభూతాల గుండా ఎలాగైతే అడ్డుపడి అన్నిటినీ ఇబ్బంది పెడతా వస్తున్నామో అదే మాదిరి మనలో కూడా ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి.
అదే ఇప్పుడు అదే కదా నాయనా, ఇప్పుడు తారకాన్ని మనము పరమాత్ముడిచ్చి దాన్ని ఆహ్, తెలుసుకొని నిజసత్వాన్ని నీ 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 ఆహ్, నిజ ఆహ్, స్వ- స్వరూపాన్ని తెలుసుకో అని చెప్పిన తను దాన్ని తెలుసుకోమని చెప్తే దాన్ని అడ్డంగా పెట్టేసి ప్రతిదానికి దాన్నే వాడేస్తాను మనము ఆ బాహ్యంగా దాన్ని అడ్డం పెట్టుకొని మనం అన్ని ప్రమాణాలు చేసేసి దాన్ని ఆ ముందు చేసుకుంటాను అడ్డం పెట్టుకునేసి దుర్వినియోగం చేస్తాను కదా అనిపిస్తుంది.
అవును నాయనా, దానికి అదే కారణం. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, ప్రకృతి బద్ధంగా మనము కాలానుగుణంగా నడుచుకోలేదు కాబట్టి ఆ ప్రభావం మన మీద పడుతూ ఉంది.
అవును. అవును.
అందువల్ల మనము ఏ విషయంలోనూ మనము సమస్థితిలో లేకుండా పోయినాం.
అవును. అవునైనా.
ఒకప్పుడు ఉన్నట్టు ఒకప్పుడు లేకుండా పోతున్నాం.
అవునైనా.
నిన్నున్నట్టు ఈ రోజు లేము, ఈ రోజు ఉన్నట్టు రేపు లేము.
అవునైనా.
మనలో ఇన్ని మార్పులు సంభవించడానికి మనము కాలానుగుణంగా నడవలేదు కాబట్టి ఇన్ని సంభవిస్తూ ఉన్నాయి.
అవునైనా.
అన్నిట్లోనూ ఆ వైపరీత్యాలు జరుగుతూ ఉన్నాయి.
అవునైనా.
అందుకే కదా ఇప్పుడు అది మొత్తంగా ఇప్పుడు మనకు వచ్చేసింది, మనకుండా ఇప్పుడు సంసారంలోకి వచ్చేసింది, సంసారం కూడా ఇప్పుడు సమాజంలోకి వెళ్ళిపోయింది.
అవునైనా.
మొత్తం ఆ విధంగా తయారైపోయినాము అందరము.
అవును.
అదే విధంగా తయారైపోయే దానివల్ల ఇప్పుడు అందరిలోనూ ఇప్పుడు ఆ సత్యము కొరవడతా అసత్యానికి బందీ పడిపోతున్నాము.
అవును.
ఆ అశాశ్వతాన్నే గట్టిగా పట్టుకునేసినాము, అబద్ధాన్నే పట్టుకునేసినాము.
అవును. అవునైనా.
అందుకే ఇక్కడ నమ్మేది కూడా చూడండి, అబద్ధాన్నే నమ్ముతాడు, అశాశ్వతాన్ని నమ్ముతాడు, అసత్యాన్నే నమ్ముతాడు.
అవును. అవునైనా.
ఆ నమ్మకం కూడా అట్లే కుదరతా వస్తుంది.
అవునైనా.
ఇప్పుడు ఏదో ఒక అనుమానం సందేహంతో నిజాన్ని పక్కన పెడతాడు, ఏదో ఒక అనుమానం సందేహంతో శాశ్వతాన్ని పక్కన పెడతాడు, ఏదో ఒక అనుమానం సందేహంతో సత్యాన్ని దూరం పెడతాడు.
అవును. అవునైనా. అవునైనా.
అదే అనుమానం సందేహము ఈడ అసత్యం పట్ల రాలా, అదే అనుమానం సందేహము అశాశ్వతం పైన రాలా రావడం,
అవునైనా. ఆ! అవును.
అదే అనుమానం సందేహం అబద్ధం. ఎందుకంటే అబద్ధం తీయగానే ఉంటుంది, దానికి తగినట్టుగా ఉంటుంది కాబట్టి అక్కడ
అవును. అవును.
రావడం లేదు.
అవునైనా.
ఇప్పుడు రావు జీవుడికి, మళ్ళా కలిగిన తర్వాత కలుగుతుంది ఇవన్నీ.
ఆ! అవును. చివర్లో. <chuckles>
అది కూడా ఎందుకంటే కలిగింపజేయాలి కదా ఎప్పటికైనా.
అవునవును.
ఎప్పటికైనా ఇది పోవాలా, అది రావాలా, కాబట్టి తప్పనిసరిగా తెలియజేస్తాడు ఆ సమయం వచ్చినప్పుడు.
అవును. అవును.
ఇప్పుడు ఆ విధంగా మనము సమ సమస్థితిలోకి రావాలంటే ఇక్కడ మనం లేము. అందుకు ఇప్పుడు ఈ ప్రకృతి పరంగా సమస్థితి ఎలా ఉంది, అందుకు దైవము ప్రకృతి పరంగా జీవరాశుల పట్ల ఎలా సమస్థితి ఉన్నాడో, ఇప్పుడు మానవుడు ఇప్పుడు మానవుడే దైవ స్వరూపం కాబట్టి ఇప్పుడు ఆ మానవుల్లోనే ఇప్పుడు ఇవన్నీ కలగాలి.
అవును. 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 అవునైనా.
ఇప్పుడు ఆ సమస్థితి ఎప్పుడైతే మనలో రాగలుగుతుందో అప్పుడే మన ఇరువురు కూడా సంతోషంగా ఉండగలుగుతాము ప్రతి ఒక్కరూ.
ఆ! అవునైనా.
అప్పుడు అన్ని జీవరాశుల్ని సమంగా చూడగలుగుతాడు, సకలాన్ని సర్వంగా సమంగా చూడ, ఎందుకంటే ఆయన స్థితి వచ్చేసింది కాబట్టి
అవునైనా.
అప్పుడు ప్రతి విషయాన్ని సమస్థితులను చూడగలుగుతాడు.
అవునైనా.
అప్పుడు సుఖ దుఃఖాలైనా సమంగానే చూడగలుగుతాడు, లాభ నష్టాలైనా సమంగానే చూడగలుగుతాడు, ఏ బంధాన్నైనా తాను సమంగానే చూడగలుగుతాడు, శత్రుమిత్రులైనా సమంగానే చూడగలుగుతాడు.
అవును. అవునైనా. అవును. అవునైనా.
ఎన్ని తప్పులు ఒప్పులు జరిగినా సమంగానే చూడగలిగి దాన్ని క్షమింప క్షమించగలడు.
అవునైనా.
ఇక్కడ ప్రతి ఒక్కటి సమస్థితి, తాను సమస్థితికి రాగలిగినప్పుడు కాలానుగుణంగా ఇక్కడ పరమాత్ముడితో లయమైపోతున్న లయమయ్యే స్థితి ఆత్మస్వరూపుడిగా మారినాడు కాబట్టి అప్పుడు ఇవన్నీ కలుగుతాయి.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఇక్కడ ప్రకృతి లయలు అయిపోయినారు, నిన్న చెప్పుకున్నట్టుగా లయలు అయిపోయినారు, ఇద్దరు సమస్థితికి వచ్చేసినారు కాబట్టి స్త్రీ పురుషులు యొక్క ఇది కూడా సమస్థితిగానే ఉంటుంది.
అవును. అవునైనా.
ఇక్కడ అప్పుడు ఒకరినొకరు ఆ విమర్శించుకోవడం కానీ, కలహపడడం కానీ, ఇబ్బంది పడడం ఇలాంటివన్నీ తగ్గిపోతాయి.
అవును. అవునైనా.
ఎందుకంటే ఈ ఇరువురు ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు, దైవాన్ని చూ చూసే స్థితికి వచ్చేసినారు ఒకరిలో ఒకరు.
అవునైనా.
ఇప్పుడు వాటికి ఇప్పుడు మనం చూడలేని పరిస్థితిలో ఉన్నాం,
అవునైనా.
అది గ్రహించలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి మనలో సమస్థితి లేదు.
అవునైనా.
మనం ఏమనుకుంటున్నాం అంటే అడిగింది తీసిస్తే, లేదు ఆకలిగా ఉన్న అన్నం పెడితే,
అవునైనా.
ఇంకో అంటే ఇక్కడ ఏదన్నా పుణ్యకర్మలు చేస్తే అది సమస్థితి అనుకునేస్తాను.
ఆ! అవును. అవునైనా.
ఏదో నాలుగు పుణ్యకర్మలు చేసేసి నేను సమానంగా ఉన్నానంటే అది కాదు.
ఆ! అవునండి.
అది అన్నిట్లోనూ రావాలా.
ఆ! అవునండి.
ఇప్పుడు మాట్లాడేటప్పుడు మాట్లాడతాము, పని కాడికి వచ్చే కొందికి మారిపోతుంది.
ఆ! అవునండి.
మనము సరిగ్గా లేము, ఈ త్రికరణ శుద్ధిగా లేము.
అవునండి.
ఆ త్రికరణ శుద్ధి మనస వాచ కర్మన ఎక్కడ మనసులో అనుకునింది ఎక్కడ చెప్తున్నాము, ఆ చెప్పింది ఎక్కడ చేస్తున్నాము,
అవునండి.
అన్ని తేడానే.
అవునండి.
అప్పుడు అది సరిగ్గా లేనప్పుడు సమ సమంగా వస్తే ఎట్లా వస్తుంది?
అవునండి.
కానీ అదే మనం నేర్చుకున్న దాన్ని, తెలుసుకున్న దానికి, వినిన దానికి, ఆ మనము మాట్లాడుకునే దానికి, చెప్పుకునే దానికి, ఒకరికొకరు విచారించుకునే దానికి ఆచరణలో ఎప్పుడైతే వస్తుందో
అవును. అవునండి. అవునండి.
అక్కడ కదా అసలు అప్పుడు కనపడుతుంది ఆ సమ సమస్థితి.
అవునండి.
ఇది మనము మాటల రూపకంగా పరిమితం అయిపోయినామంటే అది దెబ్బ పడుతుంది. ఆ మాటల రూప పరిమితం ఎక్కడైతే మనం ఆచరించి చూపించలేదో,
అవునండి.
ఇప్పుడు ఆ నేను మీకు చెప్ప మీ విషయంలో నేను చెప్పగలనే కానీ నా నాకు నాకు కూడా ఒక విషయం వస్తుంది, నా విషయంలో నేను ఫెయిల్ అయిపోతాను మళ్ళీ.
ఆ! అవునండి. అవునండి.
నేను ఎప్పుడైతే ఆచరించలేదో, చెప్పిన దాన్ని ఆచరించకుండా పోయినానో,
అవునండి. అవునండి.
ఇప్పుడు నీకు చెప్పినట్టుగానే ఇప్పుడు నాకు నే నాకు నా సొంత విషయం వచ్చే కొందికి నేను మార్పు చెందేస్తాను, ఆచరించలేకపోతాను.
అవును. ఆ! అవునండి.
అప్పుడు తేడా వచ్చేస్తుంది.
ఆ! అవునండి.
అంటే మాటలకే పరిమితమైనవి కానీ ఆచరించకపోతే ఫెయిల్ అయిపోతాం.
అవునండి.
తర్వాత ఇప్పుడు ఇతరులకు చెప్పగలమే కానీ సొంత విషయానికి వచ్చే కొద్దికి ఫెయిల్ అయిపోతాం.
అవునండి.
అప్పుడు స్వార్థం ప్రవేశించేస్తుంది.
అవునండి.
స్వార్థం వల్లనే కదా తన విషయం కాడికి వచ్చే కొద్దికి బాధ వచ్చేసింది, ఇబ్బంది వచ్చేసింది, ఆలోచనలు మారిపోయినాయి,
అవునండి.
టోటల్గా మారిపోతా ఉండదు.
అవునండి.
అదే ఇతరులకు మాత్రము ఆడ నిస్వార్థంగా చెప్పేస్తాం.
అవునండి.
అక్కడ స్వార్థం అనేది ఆడ లేదు కాబట్టి అప్పుడు చెప్పేసి దాన్ని ఇలా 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 అని మాట్లాడుకుంటాం. కానీ తన కాడికి వచ్చే కొందికి తన కాడికి వచ్చే కొందికి స్వార్థం ఎప్పుడు ప్రవేశిస్తుందో మొత్తం ఫెయిల్.
అవును. అవునండి. ఆ! అవును.
చెప్పిందంతా ఫెయిల్ అయిపోయా. ఆ!
ఒక్క అందుకే కదా మనకు విషయాలు పెట్టి ఉండేది మన కర్మల ద్వారా, మన కర్మల ద్వారానే పెట్టున్నాడు అన్ని.
అవునండి. అవునండి.
అందుకే బాగుండేటప్పుడు అన్నీ చెప్పుకునేస్తాం.
ఆ! అవునండి.
పుణ్యకర్మలు జరిగేటప్పుడు ఒకరికొకరు బాగా చెప్పుకుంటాం.
అవును. అవును. అవునండి.
అంటే పొగులు ఎప్పుడు పొగులుగానే ఉంటుంది అనుకోవడం, మళ్ళీ రాత్రి వస్తుందని ఆలోచన చేయలే,
అవునండి. ఆ!
మళ్ళీ పొగులు వస్తుందని ఆలోచన చేయలే. అందుకే రాత్రి పొగులు, చీకటి వెలుగు అన్ని పెట్టున్నాడు.
అవును.
అమావాస్య పౌర్ణమి.
అవునండి.
మనం ఏమనుకుంటామంటే ఎప్పుడు ఇట్నే ఉంటుంది అనుకుంటాం.
అవునండి.
ఇప్పుడు ఆ విషయాలు వచ్చే కొందికి మనం మన విషయాలు ఎప్పుడైతే పాపము పుణ్యకర్మల ద్వారానే అన్ని ముడిపడి ఉండాలి కాబట్టి పుణ్యకర్మలు అనుభవించేటప్పుడు పాపకర్మ అనుభవించే వాడికి చెప్పేస్తాం.
అవునండి. అవునండి.
మనకి ఎప్పుడైతే పాపకర్మ ఎంటర్ అయిందో, ఇబ్బంది వచ్చిందో అప్పుడు బయటపడిపోతుంది మన మన స్వార్థము, మన విషయం.
అవును. అవునండి.
అందుకు మనము ఆచితూచి గమనించి సమంగా మాట్లాడాలా, సమంగా చెప్పాలా, సమస్థితిలోకి రావాలా.
అవునండి. అవును.
ఎందుకంటే ఎప్పుడైనా మనకు కూడా వచ్చే అవకాశం ఉంది అనేది స్పృహలో పెట్టుకొని మాట్లాడాలి.
అవునండి. అవునండి.
జాగ్రత్తగా త్రికరణ శుద్ధిగా ఎదుటివాడిని ఓదార్చేది, చెప్పేది కూడా మనకు మనకు రావచ్చు, మనము మనము అని కలుపుకొని మాట్లాడాలి. ఎప్పుడైతే నీకు, నీది, నువ్వు ఆ అని ఎప్పుడైతే మాట్లాడి ఆ అంటే నీకే వచ్చింది కానీ ఇంక నాకు రాదన్నట్టుగా.
అవును. అవును. అవునండి. అవును. అట్లే చెప్తా ఉంటాం.
కాబట్టి ఎప్పుడైతే మనకు తప్పదు, మనము చేసిన దీనివల్ల వచ్చింది, సరే ఇంక మనం ఇలా నడుచుకోవాలా మనం అనేది కలుపుకొని ఎప్పుడైతే మాట్లాడతామో
ఆ! అవునండి.
అక్కడ సమస్థితి అనేది, సమం అనేది ఇప్పుడు మనము అనే దాంట్లోనే సమం ఉండదు.
అప్పుడు సమస్య అవునండి. అవును.
మనము అనే దాంట్లోనే సమం వచ్చింది, సమస్థితి వచ్చింది.